Friends, welcome back to our channel. వ్యవసాయం చేస్తూ నష్టాలు రావడంతో రైతులు అందుకు భిన్నంగానే కొత్త రకమైన నర్సరీని ప్రారంభిస్తున్నారు. ఒక రైతు తన ఆలోచనతో మామిడి మొక్కలను ప్రారంభించి అధిక లాభాన్ని పొందుతున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం గ్రామం అది. ఈ గ్రామానికి చెందిన రైతు కిరిమిడి అమ్మిరాజు మామిడి తోటకు సంబంధించి రకరకాల జాతుల మొక్కలను మార్కెట్లో విక్రయిస్తున్నాడు. మొక్క చిన్నప్పటి నుంచి తీసుకువచ్చి పెద్ద మొక్క అయ్యేదాకా సంరక్షించి అధిక లాభాలు పొందుతున్నట్టు తెలిపారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తాము చిన్న మొక్కను ఒక్కోటి 50 రూపాయల చొప్పున నర్సరీకి సరిపడా కొనుగోలు చేస్తారు. వాటిని ఏపుగా పెంచి తర్వాత 200 నుంచి 400 రూపాయలకు అమ్మకాలకు కొనసాగిస్తున్నామన్నారు. మామిడికి 4000 సంవత్సరాల చరిత్ర ఉంది. వీటి కాయలను ఊరగాయల తయారీలో ఉపయోగిస్తారని చెప్పారు. మామిడి పళ్ల నుండి రసం తీసి తాగుతారు. వీటి నుండి మామిడి తాండ్ర తయారు చేసి అమ్ముతారు. ఈ చెట్టు ఆకు పచ్చ రంగులో ఉంటుంది. ఆకారం కిరీటం ఆకారంలో ఉంటుంది. పరిమాణం పెద్దది. ఈ చెట్టు మహావృక్షంగా పెరుగుతుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 13 లక్షల ఎకరాల్లో మామిడి తోటలను రైతులు పెంచుతున్నారు. సాలిన 25 నుంచి 30 లక్షల టన్నుల మామిడి పండ్లను ఉత్పత్తి చేస్తున్నారు. అయితే మంచి సాగు పద్ధతులు పాటించి మరింత దిగుబడితో పాటు నాణ్యమైన పండ్ల ఉత్పత్తులను పొందవచ్చు అంటున్నారు అమ్మిరాజు. గోదావరి జిల్లాల్లో చూసుకుంటే మామిడి తోటలను అధికంగా పెంచుతూ ఉన్నారన్నారు. రైతులు తన నర్సరీ నుంచి మామిడి తోటకు కావలసిన మొక్కలను తీసుకువెళ్తున్నారన్నారు. నర్సరీలో ఈ మామిడి తోటకు కావలసిన రకరకాలైన మొక్క సంరక్షణకు నలుగురు కూలీలు కూడా ఉంటారన్నారు. ఎక్కువగా కొమ్మలు వచ్చేలా చూస్తామన్నారు. వీటికి గడ్డి మందు కూడా పిచికారీ చేస్తామన్నారు. మార్చు, బంగినపల్లి, నీలం, చందూర, చక్కెర కట్టి, అంటు మామిడి లేక చిలక ముక్కు మామిడి లేక బెంగళూరు మామిడి రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, చెరుకు రసాలు, నూజివీడు రసం, పంచదార కలస, సువర్ణరేఖ, కలెక్టర్ అంటూ నర్సరీ ఫామ్లో రైతులు రకరకాల మొక్కల్ని విక్రయిస్తున్నారు. వరి సాగు చేస్తే అధిక లాభాలను ఆశించలేకపోతున్నాం. ఇలా 5 అడుగులున్న రకరకాల మొక్కల్ని తీసుకువచ్చి దాదాపు 12 అడుగులు వచ్చేదాకా దాని సంరక్షణ పెంచి రైతులకు ఎగుమతి చేసి అధిక లాభాలు పొందుతున్నామన్నారు. వచ్చే వేసవిలో చల్లని జ్యూస్ సెంటర్ ప్రారంభిస్తే మంచి లాభాలు ఉంటాయని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. సరైన ప్రణాళికతో జ్యూస్ సెంటర్ ప్రారంభిస్తే ఈ రానున్న వేసవిలో లాభదాయకంగా ఉంటుంది. జ్యూస్ సెంటర్ను ప్రారంభించడానికి జ్యూసర్, సీసాలు, లేబుళ్లను ఇటువంటివి కొన్ని ప్రాథమిక సామాగ్రి కొనుగోలు చేయాలి. మీరు ఈ వస్తువులను పూర్తిగా కొనుగోలు చేయొచ్చు లేదా వాటిని సరఫరాదారు నుంచి లీజుకు తీసుకోవచ్చు. మీరు మీ పరికరాలను కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంటే కొనుగోలు చేయడానికి ముందు ధరలు, నాణ్యతను సరిపోల్చడం ముఖ్యం. మీరు మీ సామాగ్రిని సమకూర్చుకున్నాక మీరు మీ వ్యాపారం కోసం మంచి స్థానాన్ని కనుగొనాల్సి ఉంటుంది. ముఖ్యంగా కస్టమర్లు సులభంగా యాక్సెస్ చేయగల స్థానాన్ని ఎంచుకోవడం ఎల్లప్పుడూ ఉత్తమం. స్థానాన్ని ఎంచుకున్న తర్వాత మీ వ్యాపారాన్ని సెటప్ చేయడం తదుపరి దశ.
ఇది స్థలాన్ని లీజుకు ఇవ్వడం ద్వారా లేదా ఆస్తిని పూర్తిగా కొనుగోలు చేయడం ద్వారా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.